హాయ్ పిల్లలు, ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను, పర్వాలేదు. ఎందుకంటే మీ అందరి ప్రేమ కూడా నాకు అందుతూ ఉంది. ఆ ప్రేమే నాలో ఉత్తేజాన్ని కలిగిస్తుంది, నాలో ఉత్సాహాన్ని కలిగిస్తుంది. ఏదేమైనా మీతో ఉంటేనే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అందుకని రిటైర్ అయిపోయిన తర్వాత చెప్పాను కదా, చాలా లోన్లీగా ఫీల్ అయ్యాను రా నిజంగాను. ఏంటి ఒకసారి జీవితం అంతా ఏంటో అని అనిపించింది. అప్పుడు ఒక మంచి వాళ్ళ సలహా ప్రకారం ఇలా చేయాలనుకున్నాను. ఈ విధంగా నేను మీకు దగ్గరగా ఉండాలని అనుకున్నాను. మీకు పాఠాలు చెప్పేటప్పుడు మీరందరూ ఆ రోజు అంటే అందరూ అంటే చాలామంది వచ్చారు కదా నా రిటైర్మెంట్ ఫంక్షన్కి. అప్పుడు అందరూ కూడా మూకుమ్మడిగా నా గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు ఒక్క మాట మాత్రం నొక్కి వక్కాణించారు. అదేంటంటే, మా టీచర్ గారు పాఠం చెప్తుంటే ఆ పాఠానికి తగ్గట్టుగా, అందులో వచ్చే పాత్రలకు తగ్గట్టుగా ఈ యాక్షన్ చేసి మాకు చూపించేవారు. ఆ విధంగా టీచర్ గారు చెప్పడం వల్ల మాకు ఈ కంటితో చూసింది, చెవులతో విన్నది అలా మైండ్లోకి వెళ్ళిపోయి అస్సలు మేము చదవకుండానే మేము చక్కగా 80, 90 మార్క్స్, 95 మార్క్స్ కూడా తెచ్చుకున్నాము అని చెప్పేసి చెప్పారు. అది నాకు చాలా హ్యాపీగా అనిపించిందిరా. నిజమే. అదే మీకు ఆ యాక్షన్తో కూడింది ఏదైతే ఉందో అది మీకు ఏది నచ్చుతుందో అదే నేనిప్పుడు పాఠాలు చెప్పకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మీరు పాఠాలు అదే స్కూలు పాఠాలు నేర్చుకోవలసిన వయసు కాదు. ఎందుకంటే మీరు ఆల్రెడీ 10th అయిపోయి, ఇంటర్ అయిపోయి, డిగ్రీలు అయిపోయి, బీటెక్లు, ఎంటెక్లు ఏవేవో చేసేసారు. చేసేసి ఏవో మంచి జాబుల్లో కూడా సెటిల్ అయిపోయారు. ఎందుకంటే నా స్టూడెంట్స్ అంటే చిన్నపిల్లలు కాదు కదా, 10th అయిపోయిన వాళ్ళు. 10th అయిపోయిన తర్వాత ఏదైనా చేసి ఉండొచ్చు మీరు. అయితే నేను మీకు ఆ రోజుల్లోనే మీ పాఠాలు చెప్తూ పాఠానికి సందర్భంగా ఏదన్నా సిచ్యువేషన్ వచ్చినప్పుడు దాన్ని సమాజంలో ఉన్న విషయాలకు జోడించి మీకు చెప్పేదాన్ని. ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా న్యూస్ పేపర్ చదవడం చాలా ఇష్టము, అలవాటు.
అన్నీ ప్రపంచంలో ఉన్నవి ఏమింటే ఏం తెలుసుకోవాలన్నా సరే ఇవాళంటే టీవీలున్నాయి. తర్వాతంటే ఫోను. ఎక్కడెక్కడో ఏం జరుగుతున్న విషయం కూడా టిక్‌మని కొడితే టింగ్‌మని వచ్చేస్తుంది. అన్నీ తెలిసిపోతున్నాయి. ఆ రోజుల్లో అవేం లేవు కదా! అంటే నా చిన్నతనంలో లేవు కదా! అప్పుడు నేను ఖచ్చితంగా లైబ్రరీకెళ్ళి నేను చదువుకుండేదాన్ని. చదువుకొని ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉండేదాన్ని. ఆ విధంగా తెలుసుకుండేదాన్ని. అలాగే మీకు పాఠాలు చెప్పే సమయంలో కూడా నాకు న్యూస్ పేపర్ రీడింగ్ చాలా ఇష్టం. ఒక్కోసారి మన ఈ చంద్రంపాలెం స్కూలుకి రావడానికి నేను విజయనగరం నుంచి ట్రావెల్ చేస్తూ వచ్చేదాన్ని. చాలామందికి తెలుసు మీ అందరికీ. అప్పుడు నాకు ఒక గంటన్నర టైము బస్సులో ఉంటుంది. ఆ గంటన్నర ఏం చేయాలి? ఏదో యూజ్‌ఫుల్‌గా ఉపయోగించుకోవాలి కదా! ప్రతి నిమిషాన్ని కూడా. అందుకని న్యూస్ పేపర్ చక్కగా నా క్యారేజ్ బ్యాగ్‌లో పెట్టుకునేదాన్ని. న్యూస్ పేపర్ అక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చే వరకు కూడా చదివేదాన్ని. ఇంకా నాకేమైనా న్యూస్ పేపరు చదివీగా ఇంకా ఒక పావుగంట, ఓ 10 నిమిషాలు టైం మిగిలిందనుకోండి, టకటకమని పెన్ను తీసుకొని కవితలు రాసేసేదాన్ని. కవితలకు వస్తువేంటి? నా పక్కన చూస్తున్న వ్యక్తులే. ఆ ప్రతి వ్యక్తిలో కూడా ప్రతిరోజు ఏదో ఒకటి నాకు కనబడేది. ఓహ్! ఈ విషయాన్ని కవితగా రాస్తే బావుంటుంది అని చెప్పేసి రాస్తూ ఉండేదాన్ని. ఆ విధంగా చాలా కవితలు రాస్తాను. మీకందరికీ కూడా తెలుసు. అవన్నీ అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి చెప్తాను. ఈవేళ ఏం చెప్పాలనుకుంటున్నానంటే మీరందరూ కూడా జాబులు చేస్తూ ఎక్కడెక్కడో దూర ప్రాంతాల్లో అమ్మ వాళ్ళకి దూరంగా కూడా ఉండొచ్చు అబ్బాయిలు. అమ్మాయిలు కూడా అలాగే ఉండొచ్చు. మీరు హాస్టల్‌లోని ఎక్కడన్నా సరే ఉంటూ ఉండొచ్చు. మీకు ఒకవేళ వంట చేసుకునే అవకాశం కూడా ఉంటుందో, ఉండదో తెలీదు. ఒకవేళ వంట చేసుకునే అవకాశం ఉంటే. అలాగే అమ్మాయిలు చూడండి, మీకు మ్యారేజ్ అయిపోయి ఉంటుంది. పిల్లలు కూడా ఎందుకంటే కొంతమంది స్టూడెంట్స్ నేను చూశాను. వాళ్ళు అక్కడక్కడ కనిపించేటప్పుడు పిల్లలు కూడా చంకలో యేసుకొని వాళ్ళ ఆయనతో కనబడేవారు. అప్పుడు నన్ను గుర్తుపెట్టి టీచర్ అని చెప్పి సాగుతూ ఉంటే, అమ్మా నువ్వేనా ఏంటి అంటే, ఆ! టీచర్ ఇగోనండి మా పిల్లలండి, మా ఆయనండి అని చెప్పేసి చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. అంతే కదా! ఆడపిల్లలకి తన భర్త, తన పిల్లలు ఆ పక్కనుంటే అబ్బా! అప్పుడు కనిపించే ఆనందమే వేర్రా. అబ్బాయిలు మరి మీకు ఉంటుందో లేదో నాకు తెలీదు. ఎందుకంటే నేను ఆ అమ్మాయిల గురించి నేను చెప్పగలను. ఎందుకంటే నేను కూడా అమ్మాయి నుంచే ఇలా అమ్మమ్మ వరకు అయ్యుండొచ్చు కానీ హ్మ్. అబ్బాయిల మనస్తత్వం నాకు కొంచెం అంతగా తెలుసుకోలేనేమో అనిపిస్తుంది. అయినా ఒక్కోసారి మీ దీంట్లోని కూడా ఎళ్ళి ఆలోచించి చెప్తూ ఉంటానులే. అలా చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరేం చేస్తారంటే హ్మ్.
వంటలు ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను. మీ ఆయనకి, మీ అత్తమామలకి, ఇంట్లో అందరికీ కూడా ఎలా చేయాలో. నాకు తెలుసు మీరు నవ్వుతున్నారు కదా! టీచర్ మీకు వంట రాదని మాకు చెప్పేవారు కదా ఎప్పుడూ కూడా. మీరు వంట చెప్తారా అని చెప్పేసి. యెస్! నాకు వంట రాదు. ఎప్పటి వరకు నేను స్కూలుకి వెళ్తున్నంత వరకు కూడా నేను వంట మీద దృష్టి పెట్టలేదు. అంతెందుకు మీకెందుకురా, నన్ను తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఈమెకు వంట రాదని తెలుసు. ఎందుకంటే నేను చెప్పేసేదాన్ని. ఓపెన్ హార్ట్ కదా నాది. ఎప్పుడు కూడా ఏమి దాచుకోను కదా! నాకెందుకు బరువు, అవతల వాళ్ళకేసేస్తాను ఆ బరువు. వాళ్ళే మోస్తారు. కాబట్టి నేను మనసులో ఏం కూడా ఉంచుకోను. అన్నీ కూడా చెప్పేస్తూ ఉంటుంటాను. అందుకని నేను ఇలా హ్యాపీగా ఉన్నానంటే సగం కారణం ఏంటంటే అదేరా. అదే తప్పని కొంతమంది అంటూ ఉంటారనుకోండి. అలా ప్రతీదీ చెప్పేస్తే ఏంటని చెప్పేసి ఏంటో మరి అలా అయిపోతూ ఉంటది. నేను ఇప్పటి వరకు ఇలాగే ఇంతకాలం కూడా గడిపేశాను. ఇక ముందు కూడా ఇలాగే గడిపేస్తానేమో మరి తెలీదు. ఏదేమైనా సరే ఇవాళ మీకు వంట చెప్తాను. రిటైర్ అయిపోయాను కదా! ఖాళీగా ఉన్నాను కదా! మరి నేను చాలా చాలా చేసేసాను. చాలా మీకు కూడా తెలుసు. ఆల్రెడీ పేపర్‌లో అయితే నా గురించి ఆల్ రౌండర్ అనే ఒక టైటిల్‌తో నా గురించి కూడా రాసారు. ఎందుకంటే ఈమె అన్నిట్లో కూడా ఉంది అని చెప్పేసి. అన్నిట్లో అంటే నేను కొన్ని చెప్తాను. అన్నీ అంటే మరీ 64 కళల్లో నాకు అవేం వచ్చేవి కానీ కొద్దిగా తెలుసు కదా! ఏంటి నాకు తెలిసినవేంటి? పాటలు పాడేదాన్ని, డాన్సులు వేసేదాన్ని, అద్భుతంగా ప్రసంగాలు ఇచ్చేదాన్ని. ఇక నృత్య దర్శకత్వం తెలుసు కదా మీకు. నా నా నృత్య నైపుణ్యం అంతా మీ మీదే ప్రదర్శించేదాన్ని. మిమ్మల్నే ఒక మంచి నాట్యం చేసే విధంగా తయారు చేస్తాను. అవన్నీ జానపద నాట్యం అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి, అవే ఎక్కువగా నేర్పిస్తూ ఉండేదాన్ని. సో, అలాగా నేను నేర్పిన డాన్స్‌లు మీరు స్టేజ్ మీద, అంటే మన స్కూల్ స్టేజ్ మీద, మన స్కూల్‌లో ఫంక్షన్ జరిగేటప్పుడు స్టేజ్ మీద వేసి, మీరు ఎంత అద్భుతంగా వేశారో ఆ చప్పట్లు అవన్నీ, ఆ మాటలు అవన్నీ కూడా నాకు ఇప్పటికి కూడా చెవిలో మార్మ్రోగుతూనే ఉంటాయి. అలా ఇంకేంటి కవితలు, కథలు, హ్మ్. ఇలాంటి పాఠాలు ఇంకా అంటే ఇలా కొన్నిట్లో నాకు అంటే ప్రావీణ్యం అంత లేకపోవచ్చు కానీ, ప్రవేశం మాత్రం ఉంది. చక్కగానే అన్నీ చేసేదాన్ని. వంటలకి దృష్టి పెట్టలేదు. ఎందుకు పెట్టలేదు ఏంటో అది నెక్స్ట్ ఇంకోసారి చెప్తాను. ఇప్పుడేంటంటే మీకు వంట చెప్తానని చెప్పాను కదా! ఏం లేదు. ఇవాళే నేను క్లైమేట్ చల్లగా ఉందని చెప్పేసి ఇక్కడ నేను ముంబైలో ఉంటాను కదా! మొన్నటి వరకురా ఒక 2 రోజులైంది కొంచెం వర్షం అది తగ్గి. చాలా కూల్ క్లైమేట్, వర్షాలనమాట. ఈ చల్లటి క్లైమేట్‌కి తగ్గట్టుగా నేనొక 2 ఐటెమ్స్ నేర్చుకొని ఇవాళ చేశాను నేనవి. అదేంటంటే ఆహ్, చక్కటి అల్లం చారు. అల్లం పులుసు వేరు. అది కాదు ఇప్పుడు నేను చేసింది అల్లం చారే. తర్వాత గోరు చిక్కుడుకాయ. గోరు చిక్కుడుకాయ కూర కాదు, పులుసు కాదు, వేపుడనే చెప్పాలిలే. అది చేశాను. చాలా బాగా వచ్చిందిరా. అసలంత బాగా వచ్చేసరికి నాకెందుకో మీరు గుర్తొచ్చారు. మా స్టూడెంట్స్. నేను మా స్టూడెంట్స్ అనను, మా పిల్లలనే అంటాను. గుర్తుపెట్టుకోండి, మీరు నా పిల్లలు. అలాగే కదా ఎప్పుడు అనేదాన్ని. ఇప్పుడు స్టూడెంట్స్ అనే మాట ఎందుకొచ్చిందంటే, మొన్న ఒక వీడియో పెట్టాను కదా! వాడు నా కాళ్ళకి నమస్కరిస్తూ తల్లి, అమ్మకు వందనం అనేది చేశాడని చెప్పేసి. అప్పుడు కొంతమంది నా ఫ్రెండ్సే పెడితే వాళ్ళేం చెప్పారంటే, మీ అబ్బాయా? అబ్బాయి చాలా చక్కగా చేస్తాడు అని చెప్పేసి, అలా పాదాభివందనం చేస్తాడని వాళ్ళు నాకు ప్రశ్నించారనమాట. లేదు, లేదు మా అబ్బాయి కాదు. అప్పుడు నాకు చెప్పాల్సింది మా స్టూడెంట్ అని చెప్పేసి చాలా గర్వంగా చెప్పాను. వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోయారు. స్టూడెంటా? స్టూడెంటా? స్టూడెంట్స్ ఇలా ఉన్నారా? ఎందుకంటే ఇలాంటి స్టూడెంట్స్ ఒకప్పుడు ఇంకా బాగా ఎక్కువగా ఉండేవారు. ఇప్పుడిప్పుడు స్టూడెంట్స్ కొంచెం ఇది తగ్గింది. అందుకని ఆశ్చర్యపోయారనమాట. లేదు నా స్టూడెంటే అని చెప్పాను. అప్పుడు ఆ స్టూడెంట్ ఎంత ధన్యుడు, నువ్వెంత ధన్యురాలివి అని చెప్పేసి నా ఫ్రెండ్స్ అనేవాళ్ళు అన్నారు. నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అదేంటో నేను స్టూడెంట్స్ అని అనేసాను. లేదు మీరు నా స్టూడెంట్స్ కాదు, మా పిల్లలు. అవును కదా! మిమ్మల్ని నేను అలాగే సంబోధించేదాన్ని కదా! మిమ్మల్ని అలాగే చూసేదాన్ని కదా! మీకు తెలుసు కదా! మరి నన్ను మీరు ఇప్పటి వరకు కూడా మర్చిపోలేకపోతున్నారంటే కారణం ఆ ఒక్కటే. అవునా? సరే. అయితే ఇప్పుడు నేను వంట నాకు రాదని చెప్పాను కదా! నాకు ఫుల్‌గా వంటలు రావు. జీరో నాలెడ్జ్ వంటల్లో. కానీ ఇప్పుడు ఖాళీగా ఉన్నాను కాబట్టి దీని మీద ఒకసారి దృష్టి పెడుతున్నాను. ఏ రోజుకి ఆ రోజు నేను ఏమన్నా వండాలని అనుకుంటే దాన్ని నాకు తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ ఇంకా రకరకాలుగా నేను వాళ్ళని అడిగి తెలుసుకుంటున్నాను. అడిగి తెలుసుకొని నేను ఒక ఇద్దరు ముగ్గురిని అడిగి తెలుసుకొని వాళ్ళు వాళ్ళు చెప్పిన దాంట్లోని నా సొంతాన్ని కొంచెం జోడిస్తున్నాను. ఎప్పుడు అంతే. ఎప్పుడు కూడా ఏది పూర్తిగా ఎవరు చెప్పినా సరే అది ఎందుకంటే చెప్పిన దాంట్లో నిజమే ఉంటుంది. కానీ నేను కూడా ఒకసారి ఇలా చేస్తే బావుంటదేమో అని కూడా ఆలోచిస్తుంటాను. అందుకని నా సొంతాన్ని కూడా జోడిస్తూ ఉంటాను. ఇప్పుడు నేను నా సొంతాన్ని జోడించిన ఆహ్, అల్లం చారు, గోరు చిక్కుడు వేపుడు ఎలా చేయాలో నేను చెప్తాను. ఏంటి టీచర్ గారు స్టవ్వు, వంట, కళాయిలు, కంచాలు అవి ఇవి ఆ సెటప్ ఏదని చెప్పి చూస్తారా? అవేం లేదురా బాబు. ఎందుకంటే నేను ఉన్న ఈ ప్రదేశంలో అంత అవకాశం అయితే లేదు. ఇంకోటి నేను చేస్తూ ఉంటే వీడియో తీస్తూ ఇవన్నీ చేస్తూ అంత ఎక్విప్‌మెంట్ లేదు. మీకు ఇంకో సంగతి చెప్పాలి. నాకు ఈ వీడియో ఎలా చేయాలో కూడా నాకు తెలీదు. నేను నా దగ్గర ఉన్నవి కేవలం మీ జ్ఞాపకాల తాలూకా ఫోటోస్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. అలాగే నేను వీడియో తీయగలను, ఫోటోస్ తీయగలను. వీటిని ఎలాగా యూట్యూబ్ అనేది అందులో క్రియేట్ చేసి ఎలా పెట్టాలో ఏంటో అవే నా టెక్నాలజీ నాకు రాదురా, తెలుసుకోలేదు. ఇప్పటికీ కూడా తెలుసుకోలేదు. అది నేను ఇవన్నీ చేసి మా అబ్బాయికి పంపిస్తూ ఉంటే వాడు సెట్ చేసి నేను చెప్తాను ఇలా చెయ్యాలి, ఇది ఇలా చెయ్యాలి, ఇలా చెయ్యాలని చెప్తే సరే అని చేస్తూ ఉంటాడు. నా చేతిలోనే ఉంటాయి. ఆ నిమిషానికి ఒక వీడియో మిమ్మల్ని పెట్టేదాన్ని. ఎందుకంటే నేను పంపించే వాళ్ళకి మరి వాళ్ళకన్నా సరే తీరిక ఉండాలి కదా! నేనంటే ఇప్పుడు రిటైర్ అయిపోయి తీరిగ్గా ఉన్నానని చెప్పేసి అందరూ నాలాగే ఉండాలని అనుకోకూడదు కదా! సో, సమయం లేక నా దగ్గరైతే చాలా లైబ్రరీ ఉంది. మీకు నాకు సంబంధించి. మన స్కూలు, మన జ్ఞాపకాలు, మీ ఫోటోలు, అలాగే నేను మీతో చెప్పాలనుకున్న విషయాలు అన్నీ కూడాను అవన్నీ కూడా నేను చెప్తూ ఉంటాను. కాకపోతే రోజుకోటో రెండు రోజులకొకటో అలా పోస్ట్ చేయడం అవుతుంటది. మీరు చూస్తూ ఉండండి. ఇంతకీ ఇప్పుడేంటంటే చెప్పాను కదా! ఎక్విప్‌మెంట్స్ నా దగ్గర ఏమీ లేవు. కానీ నేను ఎలా చేశానో, నిజంగా చాలా బావుందిరా! నా చేతులతో వంట కూడా అంత బాగా వస్తుందా? అని చెప్పేసి నేను ఈ రోజే తెలుసుకున్నాను. హ్మ్. ఏం టీచర్ ఈ రోజు వరకు అంటే ఏదోరా అప్పటి వరకు చేసేసానులే. ఏదో అన్నీ కలిపి కూర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కలిపేసి అన్నీ కలిపి పొయ్యి మీద పెట్టేస్తే ఏ కూర కాదా అన్నట్లుగా ఏదో చేసేసుకుంటదని. అలాగే చాన్నాళ్ళు తిన్నాననుకోండి. ఓకే. ఇప్పుడు బాగా తినాలని అనుకుంటున్నాను. బాగా చేసుకోవాలనుకున్నాను. అందుకని ఎప్పటికప్పుడు ఫ్రెష్‌గా నేను నేర్చుకుంటాను. అంతెందుకు మొన్న నేను విశాఖపట్నం నుంచి ముంబై ఫ్లైట్‌లో వచ్చాను. అప్పుడు నా పక్కన ఒకావిడ అప్పుడే వచ్చి కూర్చుంది. మీరు ఆ వీడియోలో కూడా కనిపిస్తూ ఉంటది. ఆవిడని కూడా నేను విడిచిపెట్టలేదు కూరలు అడగడంలో. కాసేపాగి మాట మాట కలిసాక ఆవిడని అలా ఇలా మాట్లాడి ఏదో విషయాలు మాట్లాడుతుంటే ఆవిడ నేనిప్పుడే భోజనం చేసేసి వచ్చానండి. ఏదో పలానా కూర చేసుకొని ఇలా తిన్నానని చెప్తుంటే పట్టుకున్నాను. మేడం మీరేమనుకోకండి. ఆ కూర నాకు ఎలా చేశారో చెప్పరా అన్నాను. ఆవిడ నా వైపు ఇలా చూసారు ఒకసారి.
ఏటి ఈవిడికి ఇంత వయసొచ్చి ఇంకా కూరలు రావా అన్నట్టుగా. అలాంటి చూపులు పట్టించుకోవడం నేను ఎప్పుడో చిన్నప్పుడే మానేశాను. ఎందుకంటే మనకి తెలియని విషయాన్ని నిజాయితీగా తెలియదని ఒప్పుకోవడంలో నాకేమీ చిన్నతనం అనిపించదు. యెస్, నాకు తెలీదు. దాన్ని ఒప్పుకుంటాను నేను. అది ఎప్పుడు కూడా నాకంతే. అవతల వాళ్ళు ఎలా చూసుకుంటే అది వాళ్ళ అభిప్రాయం వాళ్ళది. నా అభిప్రాయం అయితే నేను చెప్పేశాను. మొత్తానికి ఆవిడ ఏదో నిజంగా చాలా సార్లు కన్ఫర్మ్ చేసుకొని, నిజంగా రాదని కన్ఫర్మ్ చేసుకొని, నేను చెప్పిన విధానాన్ని బట్టి ఆవిడ ఓహో! అలాగా అయితే సరే చెప్తానని చెప్పేసి ఆవిడ నాకు ఓ 3 అద్భుతమైన కూరలు చెప్పారు. ఎలా చేయాలో ఏంటో 3 కూడా సూపర్, సూపర్, సూపర్. అందులో మీకు చాలా మందికి ఇష్టమైనవి ఆ 3 కూడా. ఆ 3 ఏంటో ఇంకో వీడియోలో చెప్తాను. ఇప్పుడు చెప్పేస్తున్నానమ్మా. ఏం లేదమ్మా. అల్లం చారు. ఇది దగ్గు, జలుబు, జ్వరం వచ్చినప్పుడు ఇది చేసుకొని తింటూ ఉంటే అప్పటి వరకు చేదు చేదుగా ఉన్న ఈ నోరుకి ఏమి రుచించవు కదా! ఈ చారుతో తింటూ ఉంటే చాలా బావుంటదిరా. అసలు ఏం లేకుండా అంటే నాకు మొన్నే ఒంట్లో బాగాలేకుండా ఇప్పుడు కొంచెం బానే ఉందనుకోండి. తింటే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఇలాంటి చారు నిజంగా నేను తినలేదు ఎప్పుడు కూడా. అంటే చాలామంది దగ్గర నాకు అసలు చారంటే చాలా ఇష్టం. కొంతమందినైతే అడిగి మరి చారు అది చేయమని చెప్పి చెప్తే వాళ్ళు నా కోసం చారు చేసిన సందర్భాలు కూడా నా ఫ్రెండ్స్ ఉన్నారు. అలాంటిది నాకే చారు ఇంత బాగా పెట్టడం వచ్చేసింది. ముందు చారు.